అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అరుంధతి నక్షత్రం వెనుక ఉన్న రహస్యం గురించి తెలుసుకుందాము. అరుంధతి నక్షత్రం వెనుక ఉన్న రహస్యం ఏంటి? పెళ్లి తంతు ముగిసిన తర్వాత మొట్టమొదట వధూవరులకు పంతులు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఈ నక్షత్రం చూపించటం వెనుక ఉన్న రహస్యం ఏమిటంటే, బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి. ఈమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుని ప్రాతః సాయంత్ర సంధ్యలతో ఒక స్త్రీ రూపంగా మారింది. ఈ మహిళే అరుంధతి. ఈమె అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తిరిగి వచ్చే వరకు ఎదురు చూడమని చెబుతాడు. ఇలా ఎన్నో ఏళ్లు మహర్షి కోసం ఎదురు చూసిన ఆమె అతను వచ్చిన తరువాత మహర్షిని పెళ్లి చేసుకుంటుంది. దీంతో ఈమె పుణ్యస్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. పెళ్ళైన వరుడు వధువుకు ఈ నక్షత్రాన్ని చూపించటం వల్ల అరుంధతి అంత ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని, అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం ఈ నక్షత్రాన్నే కాదు, దీంతో పాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని చెబుతుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.